Hi viewers, welcome to my channel Manidas kitchen. నా వ్యూవర్స్ అందరికీ కృతజ్ఞతలు. ఇవి milmaker అండి. ఈ కప్పుతో వేసుకున్నాను. కప్పుడు కొంచెం నీళ్ళు వేడి చేసుకోవాలి ముందుగా. వేడి చేసుకొని ఆ నీటిలో కొంచెం నానబెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఇవి నానిపోయినాయి. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తాను చేయడము. కళ కళ వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, కొంచెం ఆవాలు వేసుకోవాలి పోపు దినుసులను. కొంచెం కరివేపాకు, డబ్బులు, తేజ్పత్తి ఆకు వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా బ్రౌనిష్గా వచ్చిన వరకు ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు గ్రీన్ బఠానీ వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలబెట్టుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఆలు ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ milmaker వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటా వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. కొంచెం టమాటాలు ఉడుకుతుంటాయి కదా, ఇలా కలుపుకుంటే కింద కిందకి వెళ్ళేటట్టు కలుపుకోవాలి. అల్లము తెల్లుల్లి పేస్టు స్పూన్ వేసుకోవాలి. జీడిపప్పు గరం మసాలా అనమాట. ఈ పేస్ట్లోన కొబ్బరి, పచ్చి కొబ్బరి అనమాట. తర్వాత పచ్చిమిర్చి వేసి మిక్సీ చేసుకున్నాం. జీడిపప్పు ఇవన్నీ వేసి మిక్సీ చేసుకున్నాం అనమాట. ఇది వేసుకుంటున్నాము. రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు సాల్ట్ అవి వేసుకోవాలి. ఒక స్పూన్ కొంచెం వేసుకుంటున్నాను సాల్ట్. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. సరిపోయినంత వేసుకుంటే సరిపోతుంది. కారము సరిపోయి సరిపోయినంత, గరం మసాలా కొంచెం, అన్నీ సరిపోయినంత వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసుకొని ఇలాగా కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట. జీలకర్ర ధనియాల పౌడర్ అనమాట, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కర్రీ అయిపోయింది. ఇప్పుడు గార్నిష్ చేసుకుంటున్నాను కొత్తిమీరతోటి. అలాగే అలాగే రెండు రెబ్బలు పుదీనా వేసుకున్నాను. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you అండి.